హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎండు చేప, ములక్కాయ, అలానే దోసకాయ అనమాట. టమాటా వేసి చాలా బాగుంటుంది. ఎప్పుడు చికెన్లో మటన్లే కాకుండా ఇలా చేసుకొని తినండి. మనం మధ్యలో ఎప్పుడన్నా ఇలా ఎండు చేపతో ములక్కాయ వేసుకొని దోసకాయ వేసుకొని వండుకుంటే చాలా కమ్మగా ఉంటుంది నోటికి కూడా. మీలో ఎంతమందికి ఎండు చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి దోసకాయ, అలానే టమాటా, ములక్కాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి ఒక 3 దాకా కట్ చేసుకొని వేసుకోండి. అలానే ఒక దోసకాయ తీసుకున్నాను, ఒక 3 టమాటాలు తీసుకున్నాను, ములక్కాయలు కొన్ని తీసుకున్నాను అనమాట. మనకి వీటిల్లోకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే మెత్తాళ్ళు అనమాట. ఇవి నీట్గా కడిగి పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కర్రీని మనం 10 నిమిషాల్లో వండేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం ఈ కుక్కర్లో ఈ మెత్తాళ్ళు వేసుకుందాం. మెత్తాళ్ళు బాగా వేడి నీళ్ళలో వేసి 2-3 సార్లు ఎక్కువ బాగా కడగండి అండి, ఎక్కువ నీళ్ళతో ఇసుక లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ప్లేట్లో ఉన్న టమాటాలు, ములక్కాయలు, ఉల్లిపాయలు అన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలి. మనము ఈ కర్రీ అనేది కలిపి పెట్టుకుంటాం అనమాట. మా అమ్మ ఇలా చేసిద్ది, చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ శాతం అమ్మ అమ్మమ్మలు కూరలు అనేవి కలిపి పెడతారనమాట, అందుకే చాలా రుచి అనిపిస్తాయి ఆ కర్రీస్. ఇప్పుడు మనం ఇవన్నీ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. నేను వేసే కారం సంబారు కారం అనమాట. మనం ఇంట్లోనే ఆడించుకున్న కారం అనమాట, ఇది కొనుక్కొచ్చుకున్నది కాదు. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు. దీంట్లోకి ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలుపుదాం మనం. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. మనం 3 విజిల్స్ వచ్చినాక కర్రీ మూత తీసుకున్నాం అనమాట. చూడండి, 3 విజిల్స్ వచ్చినాక ఆవిరంతా పోయినాకే మూత తీసుకోండి. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేయటం వల్ల ఎండు చేపల కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. అలానే కొంచెం కరివేపాకు మనం ఇందాక వేసుకోలేదు కదా, ఇవి ఒకసారి కలిపినాక మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మనం కొత్తిమీర కరివేపాకు వేసినాక ఒక్కసారి చిన్నగా ఇలా కలిపేసి ఒక్క 5 నిమిషాలు తక్కువ మంట మీద మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. కుక్కర్ మూత కాదు, మామూలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. మన కర్రీ అయితే ఒక 5 నిమిషాలు ఉడికిపోయిందనమాట. స్టవ్ కట్టేసుకుందాం. చూడండి ఎంత బాగుందో.
దీన్ని బౌల్లోకి తీసుకుందాం. మనం కర్రీ బౌల్లో కూడా తీసుకున్నాం. చూడండి ఎలా ఉందో. కారం అనేది చాలా ఇంపార్టెంట్ అండి కర్రీలోకి. సంబార్ కారం అనుకో కూరలు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత గ్రేవీగా కూడా ఉందో. మనం చక్కగా వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే ఒక ముద్ద తినాలి అనుకున్న వాళ్ళం కమ్మగా ప్లేట్ అన్నం లాగిచ్చేస్తాం అనమాట. అంత బాగుంటాయి, అంత బాగుంటుంది ఈ కర్రీ ఎండు చేపలతో. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.